అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో రెండు రకాల టిఫిన్ రెసిపీస్ తయారు చేద్దాం. అలానే చట్నీలు కూడా ఎప్పుడూ చేసేలా కాకుండా కొత్తగా తయారు చేద్దాం. ఈ చట్నీల టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక గంట ముందే నానబెట్టుకున్న పెసరపప్పుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ ఇంచు సుమారు అల్లం ముక్క అల్లం ముక్కని కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసిన అల్లం ముక్కలు, అలానే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, మనం నానబెట్టుకున్న పెసరపప్పు, ఒక స్పూన్ పెరుగు, అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందులో ఎక్స్ట్రా నీళ్ళేమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. పెసరపప్పు నానిన పప్పు కాబట్టి ఈజీగానే మెత్తగా అయిపోతుంది. మనం పట్టిన పిండిని వేరే గిన్నెలోకి పోసేసి ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ తురుముకొని వేయాలి. అలానే స్వీట్ కార్న్ గింజలు, స్వీట్ కార్న్ అయితే ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొంచెం వంట సోడా వేసుకొని పిండంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందే పిండి పట్టేటప్పుడే మన రుచికి సరిపడా ఉప్పు వేసేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకొని ఆ పోపుని నూనెతో సహా మనం కలిపిన పిండిలో వేసి ఒక్కసారి బాగా కలిపేసి పక్కన పెట్టేద్దాం. ఈ పెసరపప్పు ఇడ్లీలోకి కాంబినేషన్గా మనం టమాటా చట్నీ చేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసిన టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఒక పది వెల్లుల్లి వేసి వీటిని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేసరికి అయితే మనం మనం పట్టిన పెసరపిండితో ఇడ్లీ వేసేద్దాం. మనం రెగ్యులర్గా ఇడ్లీ ఎలా అయితే ప్లేట్లకి ఆయిల్ రాసి వేస్తామో అలానే ఈ ఇడ్లీ కూడా వేసేయడమే. చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్లో ఇడ్లీ అయితే తయారవుతుంది. ఈ పెసరపప్పు ఇడ్లీ అయితే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలానే మంచి హెల్దీ ప్రోటీన్ ఫుడ్ కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మనం ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడైతే చట్నీ చేద్దాం. మనం వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా ఉన్నాయి కదా, వాటితో పాటు ఉడికేటప్పుడే కొంచెం చింతపండు వేసా. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. చూసారు కదా, మనం చేసే టమాటా చట్నీ అయితే రెడీ అయింది. ఇడ్లీలోకి చట్నీ అనేది కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది కదా, మనం పట్టేటప్పుడే కొంచెం నీళ్ళు వేసి పట్టామంటే పలుచగా వస్తుంది.
ఇప్పుడు దీన్ని కొంచెం పోపు పెట్టేసి కలిపి పక్కన పెట్టేద్దాం. చట్నీ చేసేసరికి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు బయటికి తీసేసి ఒక్క నిమిషం తర్వాత ఇడ్లీ తీసామంటే చక్కగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, మనం మినపప్పు రవ్వతో వేస్తే ఇడ్లీ ఎలా వస్తాయో, మనం పెసరపప్పుతో చేసినా కానీ ఇడ్లీ అలానే ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీ అనేది. నైటే పిండిని ప్రిపేర్ చేయకుండా ఒక అరగంట సేపు పెసరపప్పు నానబెట్టామంటే ఈజీగా అప్పటికప్పుడే ఇడ్లీ వేసుకోవచ్చు. అలానే ఇది తినడం వలన అయితే పొట్టలో హాయిగా ఉంటుందన్నమాట. హెవీ ఫుడ్ అనిపించదు, తిన్నా కానీ సాఫ్ట్గా అరిగిపోతుంది. ఎప్పుడైనా చికెను మటను తింటారు కదా సండే అప్పుడు, నెక్స్ట్ డే ఇలా పెసరపప్పుతో ఇడ్లీ వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటేనే ఈ ఇడ్లీ అసలు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం పెసరపప్పుతో రెండు రకాల టిఫిన్స్ అలానే రెండు రకాల చట్నీలు అనుకున్నాం కదా. ఈ చట్నీ అయితే చాలా స్పెషల్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు పెసరపప్పుతో అయితే ఆయకుడుం వేద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక అరగంట ముందే నానబెట్టుకున్న పొట్టు పెసరపప్పు అన్నమాట. ఇది కడిగేసరికి పొట్టు అయితే వెళ్ళిపోయింది. దీనిని మిక్సీ జార్లో వేసుకొని మన కారానికి సరిపడా ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలానే రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న కప్పు పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి అయితే పోసేద్దాం. పచ్చిమిర్చి ముక్కలు అయితే అక్కడక్కడ నలగలేదు, ఏం పర్వాలేదులేండి. ఇప్పుడు ఒక గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని కొంచెం ఒక్క స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి చిటపటలాడిన తర్వాత ఒక పది బాదం పప్పు కట్ చేసుకొని వేసుకోవాలి. బాదం పప్పు అనేది ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇవి దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు ఉంటే వేయండి. ఇప్పుడు నా దగ్గర లేదనమాట, అందుకే వేయలేదు. చక్కగా వేగిన తర్వాత మనం పట్టిన పిండిలో నూనెతో సహా వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి గ్యాస్ మీద బాండీ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి gas medium to slow flame adjust చేసుకుంటూ పల్లీలని చక్కగా వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు అనేవి లోపలి వరకు మంచిగా వేగుతాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేద్దాం. మళ్ళీ అదే బాండీలో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి ఇవి చిటపటలాడిన తర్వాత మనం వేయించుకున్న పల్లీలను వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది పల్లీలకి చక్కగా పట్టిన తర్వాత మన కారానికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ చట్నీలో మనం పచ్చిమిర్చి ఏమి వాడట్లేదు, కారంతోనే చేస్తున్నాం అన్నమాట. గ్యాస్ సిమ్లో పెట్టుకొని కారం అంతా పల్లీలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా కలిసిపోయిన తర్వాత దించి పక్కన పెట్టేద్దాం. గ్యాస్ మీద ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో ఒక స్పూను నూనె వేసుకొని ఒక చిన్న కప్పు మినపగుళ్ళు అలానే ఒక్క స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. మాడకుండా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవైతే కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా దించి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పులుపు కోసం కొంచెం చింతపండు, అలానే మనం వేయించుకున్న పల్లీలు, కారం వేసి వేయించాం కాబట్టి పచ్చిమిర్చి ఏమీ అవసరం లేదు. ఇలా పల్లీలు మన రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దీనిని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న చట్నీలో ఇప్పుడు మనం వేయించిన మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి ఒక రెండు తిప్పులు తిప్పామంటే కొంచెం బరకగా నలుగుతుంది. మినపగుళ్ళు అనేవి అక్కడక్కడ చట్నీలో తగులుతూ ఉంటాయన్నమాట. ఈ చట్నీని వేరే పోపు ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా తిన్నా కానీ చట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనం ముందు కలుపుకున్న పెసరపిండి ఉంది కదా, అది ఇలా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకొని ఒక ప్లేట్ ఇడ్లీలు అలానే ఒక ప్లేట్కి ఆయకుడుం వేద్దాం. ఈ ఇడ్లీ మనం రెగ్యులర్గా వేసే ఇడ్లీ కన్నా కానీ త్వరగా ఉడికిపోతుంది. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఇడ్లీ అయితే రెడీ అవుతుంది. గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలన్నమాట. పచ్చిమిర్చితో చేసే చట్నీలో పులుపు వేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ చట్నీ మనం కారం వేసి చేసాం కాబట్టి చింతపండు కానీ లేదంటే లెమన్ కానీ ఒక చిన్న ముక్క పిండి చూడండి, చట్నీ టేస్ట్ అయితే అదిరిపోద్ది. పెసరపప్పుతో ఎప్పుడు గారెలు పప్పులే కాకుండా ఇలా కొత్తగా ఇడ్లీ వేసి చూడండి, ఈజీగా ఉడికిపోతుంది. అలానే తింటే మాత్రం ఈజీగా అరిగిపోతుంది. పెసరపప్పు ఇడ్లీకి కాంబినేషన్గా ఈ చట్నీలు కానీ లేదంటే అల్లం చట్నీ కానీ చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.